అతి ముఖ్యమైన వృత్తి ఉపాధ్యాయ వృత్తి అని ఉండి Lions Club president doctor Gadiraju Rangaraju అన్నారు. మండల కేంద్రమైన ఉండి మెయిన్ స్కూల్లో ఉండి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో గురు పూజోత్సవం గురువారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్తమ సేవలు అందించిన నలుగురు ఉపాధ్యాయులను బెస్ట్ టీచర్ అవార్డులతో సత్కరించారు. క్లబ్ కార్యదర్శి పెనుమత్స రంగప్రసాదరాజు మాట్లాడుతూ సమాజంలో ఉపాధ్యాయుల పాత్ర ఎనలేనిదన్నారు. క్లబ్ అడ్మినిస్ట్రేటర్ Rudraraju Narasaraju మాట్లాడుతూ గురువు ఔన్నత్యాన్ని వివరించారు. సెకండ్ వైస్ ప్రెసిడెంట్ ముదునూరి శివరామరాజు మాట్లాడుతూ సర్వేపల్లి నేటి తరానికి స్ఫూర్తి ప్రదాత అన్నారు. దాత పూసపాటి వెంకటరాజు ఆర్థిక సహకారం అందించారు. చిట్టూరు హెన్రీ రీటా, పెనుమత్స అరుణకుమారి, వద్దనపు ప్రకాశ్రావు, కలిదిండి రవివర్మలను సత్కరించారు. క్లబ్ సభ్యులు కన్నగంటి రూత్కళ, సత్తి బ్రహ్మారెడ్డి, కాగిత మహంకాళి, బుద్ధరాజు సుబ్బరాజు, కలిదిండి సీతారామరాజు, గాదిరాజు వెంకటేశ్వరరాజు, పూసపాటి వెంకటరాజు, గాదిరాజు సుబ్రహ్మణ్యంరాజు, ప్రధాన ఉపాధ్యాయులు విమలాబాయమ్మ, దాసరి లక్ష్మి, ఉపాధ్యాయులు లక్ష్మి, మీనాక్షి, తేజ తదితరులు పాల్గొన్నారు.
ఉండి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ రోజు గురు పూజోత్సవం సందర్భంగా మండలంలో పనిచేస్తున్న ఉత్తమ సేవలు అందిస్తూ ఉన్న వారికి గుర్తించి, అయితే సర్వేపల్లి రాధాకృష్ణన్ ఉపాధ్యాయులకి గురువుకే గురువు ఆయన. ఆయన గురించి రెండు మాటలు నేను అధ్యక్షునిగా తొలి పలుకుల్లో తెలియజేద్దాం అనుకున్నా. కబీర్ ఒక మాట అంటాడు, ఉపాధ్యాయుడు దేవుడు ఒకేసారి కనపడితే నేను ముందుగా నమస్కరించేది ఉపాధ్యాయుడికి అంటాడు. అంటే ఉపాధ్యాయుడి యొక్క స్థానం సమాజంలో ఎంత గొప్పదో మనకి ఈ సంఘటన ద్వారా తెలుస్తుంది. సర్వేపల్లి రాధాకృష్ణ గారు తమిళనాడు రాష్ట్రంలో 1888వ సంవత్సరం సెప్టెంబర్ 5వ తేదీన ఒక సాధారణ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టారు. అతి సాధారణమైన కుటుంబం వాళ్ళది, తెలుగు కుటుంబమే. వారి పూర్వీకులు తమిళనాడు వలస వెళ్ళిపోయారు. అయినా సరే మన తెలుగు వాడిగా మనం చాలా గర్వపడాలి. ప్రతి ఏటా కూడా మరి జాతీయ స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయులు ఈ రోజు పొందుతున్నారు. అంటే సెప్టెంబర్ 5 పొందడం, అలాగే రాష్ట్ర స్థాయిలో ఉపాధ్యాయ అవార్డులు పొందడం, జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో, ఇలాంటి వివిధ కేటగిరీలో. అవే కాకుండా స్వచ్ఛంద సంస్థలు అంటే మన లయన్స్ క్లబ్ లాంటివి చాలా వాళ్ళకి ఉపాధ్యాయులు గుర్తించి అవార్డులు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. మరి ఈ అవార్డు ఎంపిక ఏ విధంగా జరుగుతుంది అనేది కూడా నేను తెలియజేయవలసి ఉంది. అంటే రికమెండేషన్లు వచ్చినా కూడా నేను వీటిని కూడా ఖాతా చేయను. చాలా మంది అడుగుతూ ఉంటారు, నాకు అవార్డు ఇవ్వండి, నాకు అవార్డు ఇవ్వండి అని అడగటం కూడా నేను ఆ సంఘటన కూడా చూశాను. నేను ఇక్కడ ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నాను కాబట్టి నాకు మండలంలో బాగా పట్టుంది. నాకు ఈ అవార్డులో ఎంపిక చేయటం చాలా చాలా ప్రతి ఏటా, ఈ ఏడాది కాదు, తలపోటుగా ఉంటాం.